తిరుపతిలో కౌంటింగ్ సజావుగా జరిగేందుకు అన్ని రాజకీయ పార్టీలు, అభ్యర్థులు, మీడియా ప్రతినిధులు సహకరించాలని కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. సోమవారం ఆయన మాట్లాడుతూ కౌంటింగ్ ప్రక్రియను పారదర్శకంగా నిర్వహిస్తామన్నారు. 2019లో జిల్లాలో 78.48% పోలింగ్ నమోదు కాగా 2024లో 78.63%గా పోలింగ్ నమోదైందన్నారు. సత్యవేడు, తిరుపతిలో పోలింగ్ శాతం తగ్గిందన్నారు.
ఎలక్షన్ ఆఫీసర్ ఎస్పీ కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాలి. ఎస్టర్డే ఈవినింగ్ ఈ స్ట్రాంగ్ రూమ్ చాలా డీటెయిల్ రివ్యూ చేయడం జరిగింది. అన్ని విధంగా ప్రోటోకాల్ అమల్లో అవుతుందా లేదా అన్నీ కూడా రివ్యూ చేసిన తర్వాత we are fully satisfied. ఇంకా ఏదైనా ఉంటే ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ఎస్పీ గారు ప్రత్యేకంగా అక్కడ చూడమని చెప్పాము. సో అది ఇంప్రూవ్మెంట్ చేయడానికి కూడా ఇంకా కంటిన్యూస్గా ప్రయత్నం చేస్తున్నాము. జస్ట్ రెండు మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ మీ ద్వారా ప్రజలకి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అండి. ఒకటి, మీ అందరికీ కూడా రిపోర్ట్ ఉంటుంది. ఈసారి పోల్ పర్సంటేజ్ మన జిల్లాలో కూడా 2019 జనరల్ ఎలక్షన్లో 78.48, 78.48 average district poll percentage ఉంటే ఇప్పుడు 78.63 ఈ 24 జనరల్ ఎలక్షన్లో నమోదైందండి. So it's almost 0.14% more, except two constituencies. అక్కడ పోల్ పర్సంటేజ్ 2019 కన్నా తక్కువ ఉంది, తగ్గింది. ఒకటి తిరుపతి అసెంబ్లీ సెగ్మెంట్, అక్కడ 63.32% నమోదైంది. 2019లో 65.92% ఉండేది. సో 2.60 తిరుపతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో తగ్గింది. అదేవిధంగా సత్యవేడులో it was 86.445 in 48 in 45 in 2019, 86.45 ఉంటే ఇప్పుడు 85.28% అయింది. So minus 1.16%. So ఈ రెండో కాన్స్టిట్యున్సీలో పర్సంటేజ్ డిప్ అయింది మన జిల్లాలో. మిగతా అన్ని కాన్స్టిట్యున్సీలో పెరిగిందండి. వెంకటగిరిలో హైయెస్ట్ 2.32% ఇంప్రూవ్ అయింది, 2.32% ఎక్కువ అయింది. 78.56 2019లో ఉంటే ఇప్పుడు 80.86% ఉంది. Then చంద్రగిరిలో 78.13 2019లో.